తేవడం జరిగింది? ఈ పూలు కానీ ఈ రింగ్ కానీ ఎక్కడ తేవడం జరిగింది? ఎంత రేటు పడ్డది?
ఇది అప్పుడు నేను కరీంనగర్ తీసుకొచ్చిన వాస్తవానికి. ఈ రింగులు మాత్రం నేనే పోసుకున్నా.
ఉమ్, ఉమ్,
ఇవి నాకు అప్పుడు 500 దాకా పడ్డది పూలు.
ఉమ్,
తర్వాత నేను మిగతా ఎక్స్టెన్షన్ చేసింది మాత్రం అది నేనే పోసుకున్నా ఇక్కడే.
ఉమ్, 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 ఉమ్,
హెవీ తెచ్చుకొని కొంచెం ఉన్నా లేకపోయినా మంచిగా పోసుకోవాలి. ఇది 30 సంవత్సరాలు ఉంటుంది అంటారు కాబట్టి కాపాడుకోవాలి కాబట్టి దాన్ని ముఖ్యంగా మంచిది చేయాలని ఇక్కడే మంచి క్వాలిటీ నేనే పోసుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను కూడా ఎవరైనా రైతులు కావాలన్నా కొంచెం కావాలనుకున్న వాళ్ళకి నాకాంచి ఇప్పుడు ఆల్రెడీ ఇది ఫ్రూట్ కటింగ్ అయింది అనమాట.
ఓకే.
ఇవే బ్రాంచెస్ కట్ చేసి ఇస్తే మొక్కలు అవుతాయి అనమాట.
ఉమ్, అవును.
మేమే మొక్కలు వేయడం జరుగుతుంది. మేమే ఎక్కువ కావాలి రైతులకు, వాళ్ళకి ఏమైనా అవకాశం లేకపోతే స్తంభాలు పోసి పెట్టమన్నా మేమే ఇప్పుడు దగ్గర దగ్గర 15 ఎకరాలు పెట్టించాం రైతులకి.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి కొంతమందికి ఆర్థికంగా ఉంటారు కానీ పని చేసే వాళ్ళు ఉండరు.
ఉమ్,
మనం పని చేసి ఉన్నప్పుడు ఆర్థికంగా ఉండదు కాబట్టి దాని తగ్గట్టు మ్యూచువల్ అండర్స్టాండింగ్లో రైతులు కూడా పెట్టిస్తే ప్రోత్సహించడం జరుగుతుంది.
ఉమ్. కొత్తగా ఈ పంటలోకి రావాలనుకునే రైతులు ఎలాంటి మొక్కల్ని సెలెక్ట్ చేసుకుంటే బాగుంటది?
ఇప్పుడు మార్కెట్లో ఎంత ఉంటుందనంటే అమ్మడం గురించి ఆలోచిస్తుంది రైతులు.
ఉమ్,
నేనేమంటున్నా అంటే మొన్న వాస్తవానికి మన 60 రూపాయలు లెక్క అమ్మారు ఇదే హోల్సేల్ మార్కెట్లో, చాలా ఇబ్బంది.
ఉమ్, ఉమ్,
కానీ నేను ఇప్పటిదాకా కూడా 200 అమ్ముతాను. ఎందుకంటే మన క్వాలిటీ ఫ్రూట్ మన రైతులు జనానికి ఇవ్వాలా, జనాలు మన క్వాలిటీగా పైసలు ఇస్తారు.
ఉమ్, ఉమ్,
మనం క్వాలిటీ లేనప్పుడు ఏ రైతు ఎంత బతుకున్నా కానీ దాని తగ్గట్టే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మనం ఎంత మంచిగా ఫ్రూట్ ఇవ్వగలుగుతామో, ఎంత టేస్టీ ఫ్రూట్ ఇవ్వగలుగుతామో వాళ్ళు అంత ఆస్వాదిస్తారు.
ఉమ్, ఉమ్,
నేను ఇప్పటిదాకా కూడా 200 అమ్ముతున్నా. ఫస్ట్ నుంచి గత 3 సంవత్సరాల నుంచి 200 తక్కువ అమ్మలేదు.
ఉమ్,
మా ఇది ఎవరైనా అవసరాలు బట్టి వాళ్ళ ఇబ్బందులు బట్టి చూసి 150 దాకా అమ్ముతున్నాను.
ఉమ్, ఉమ్,
నేననేది ఏంటంటే మీరు ఏ పంట పెట్టేటప్పుడు జనానికి ఉపయోగపడేది పెట్టుకోవాలి.
ఉమ్.
ఏదో జంబో అని ఇంకోటి అని సైజ్ వస్తుంది అని మార్కెట్లో రకరకాలుగా ఉన్నాయి.
అవును.
నా ఆలోచన విధానం ప్రకారం యావరేజ్గా అమెరికన్ బ్యూటీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా బాగుంటుంది అనమాట.
ఉమ్, ఉమ్,
తొందరగా డైజెషన్ అవుతుంది, షుగర్ పేషెంట్లకు బాగా పనికొస్తుంది.
ఉమ్,
ఇక ప్లేట్లెట్స్ ఉన్న వాళ్ళకి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్,
దగ్గర దగ్గర చుట్టుపక్కల 10-12 గ్రామాల్లో ఎక్కడున్న ఆర్ఎంపీ డాక్టర్లు రిఫరెన్స్ చేస్తారు మనకి, అక్కడికి వాళ్ళందరూ వస్తారు.
ఉమ్,
నాకు ఇప్పటిదాకా కూడా నా తోట పనులు ఓన్లీ తుంగతుర్తి ప్రాంతం సూర్యాపేట వరకు కార్గోలలో అవసరమైతే హైదరాబాద్ దాకా పంపించాను.
ఉమ్, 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 ఉమ్.
కానీ మార్కెట్కి వేయలేము బల్క్గా, ఎందుకంటే వేయలేము. ఎందుకంటే ఈ కాయ ఉంది, ఇది ఆల్రెడీ పండింది.
ఓకే.
ఈ పండిన కాయని నేను ఇక్కడనే అమ్ముతా. వాళ్ళు ఏం చేస్తారంటే పండగ ముందుకే పచ్చికాయని తీసుకుపోయి, ఇప్పుడు మనకి ఇట్లా పచ్చికాయ ఉంటుంది యాభై కొంచెం సైజు కాగానే పచ్చికాయని తీసుకుపోయి వాళ్ళు కటింగ్ చేసి బాక్సులు వేసి మార్కెట్ కొట్టి మళ్ళీ అదే హైదరాబాద్ పోయి మార్కెట్ మన సూర్యాపేటకు వచ్చే కల్లా కాయ అనేది కొంచెం షైనింగ్ మారిపోయింది.
ఉమ్, ఉమ్,
మనం ఎంత షైనింగ్ చేసినా, ఈ పీల్పు ఎంత చేసినా చాలా చాలా మందంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇది అమెరికన్ బ్యూటీ ఏ డిసీజ్ ఉండదు.
ఉమ్.
ఓన్లీ అంటే పిట్టలు అంటే తింటాయి, ఎందుకంటే ఏదో ఒకటి రిమార్క్ ఉంటుంది, ఒక చీమల స్వీట్నెస్ కోసం వస్తుంది.
అవును.
ఫెర్టిలైజర్ కొట్టవచ్చు కానీ మనం ఏం కొడుతుంది, ప్రాస పక్షులు చచ్చిపోతున్నట్టు. కాబట్టి ఏమన్నా తిని మన ప్రకృతి వ్యవసాయం చేస్తే మనం వాటి ప్లేస్కి వచ్చినాం కాబట్టి వాటిని డిస్టర్బ్ చేయలేకుండా మంచిగా ప్రశాంతంగా అవి తిన్నంత తింటున్నాయి, మేము అమ్మినంత అమ్ముతున్నాం.